వేసిన దుళ్ళు పళ్ళు?
పళ్ళు వేలే.
పాల పళ్ళ దుల్లా?
పాల పళ్ళే.
ఏం రేటు ఉన్నాయి?
1,30,000 చెప్పినాయా?
1.30 చెప్తున్నారు, 1,30,000. పోతాయా పని ఇట్లా ఏమన్నా?
పని సాగినాయి.
పని సాగినాయి మామూలుగానా బావురేనా?
మా మంచిగా పని సాగినాయి.
మంచిగా పని అయితే సాగినాయంట. ఊరేది మనది?
మాది బుసెట్టిపల్లె.
బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు నాగన్న. సైజ్ అయితే పెద్దగా ఉన్నాయి కోడిదోళ్ళు. మరి ఎవరికన్నా అవసరం అయితే నెంబర్ చెప్పు.
పెద్దవే. సాగినాయా?
ఎంత చెప్తావు రేటు? 1.30.
1.30.
అడిగిరు ఎవరన్నా? మళ్ళా అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారా?
ఎంత అడుగుతుండ్రు?
18, 20 అడుగుతున్నారు.
18, 20 అడుగుతున్నారు.
25, 25 అయితే ఇస్తామని చెప్పినాను.
1.25 అయితే ఇస్తావు. నెంబర్ వచ్చేసి 9908633161. ఎవరికన్నా అవసరం అయితే ఈ నాగన్నను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ అనేది.
పని మంచిగా పోయినాయా?